Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియో ముచ్చట రంగు రంగుల రంగవల్లి కోసము మంచి కలర్స్ అయితే ఈరోజు కలర్స్ గురించే షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా సంక్రాంతి రానే వస్తుంది, అంతకంటే ముందు మనకి న్యూ ఇయర్ కూడా ఉంది కదా. హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్ కోసం మరి మంచి మంచి రంగు అంటే రంగోలీ వేసుకొని అందులో మంచి కలర్స్ అందంగా మన వాకిట్లో వేసుకోవాలనేసి ఎవరికి ఉండదు, ప్రతి ఒక్కరి ఆడవారికైతే ఉంటుంది. అంటే పక్క వాళ్ళకంటే మనది బాగుండాలి, ఎదురు ఇంటి వాళ్ళకంటే మనది బాగుండాలి అనేసి కాంపిటీషన్గా తీసుకొని మరీ వేస్తూ ఉంటాం కదా. కలర్స్ అన్నీ కూడా ఫిల్ చేస్తూ ఉంటాము. ఏదైనా అలంకరణ కోసము చేయడానికి సిద్ధంగా ఉంటాము మన ఆడవాళ్ళం అందరం కూడా. ఒక్కరి గురించి చెప్పక్కర్లేదండి, ప్రతి ఆడవాళ్ళకి సంబంధించిన విషయమే ఇది. ఎందుకంటే వేరే వాళ్ళ దానికంటే మనది ఇంకా సూపర్ సెబి ఊపర్ ఉండాలనేసి ఇంకా రకరకాల రంగోలీస్ కలర్స్ ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతాయి, ఎక్కడ తక్కువ రేట్లో దొరుకుతాయి అనేసి తప్పకుండా ఆలోచిస్తూ ఉంటాము. ఇంకా ఆరా కూడా తీస్తుంటాము. మరి హైదరాబాద్లో సికింద్రాబాద్లో ఉన్న వాళ్ళకైతే మంచి ప్లేస్ ఏదైనా ఉంది అంటే బేగం బజార్ కంటే మించినది వేరే ఎక్కడా లేదనమాట. బేగం బజార్లో అయితే పుష్కలంగా వెరైటీ ఆఫ్ కలర్స్ దొరుకుతాయి. అది కూడా చాలా అంటే చాలా చీప్ అండ్ బెస్ట్లో, తక్కువ ధరలో మనకి మంచి మంచి కలర్స్ లభిస్తాయి. చాలా అందంగా ఎంత బాగున్నాయో చూస్తూనే ఉన్నారు మీరు కలర్స్. సేమ్ నేనైతే బోలెడు కలర్స్ తీసుకొచ్చాను. కనిపించిన కలర్స్ అన్నీ నా దగ్గరే ఉన్నట్టుగా అనిపిస్తుంది కదా. మరి ఇన్ని కలర్స్ తీసుకొచ్చావా, ఇంతగానో నేను షాప్ పెట్టేసి అమ్మేస్తావా అనుకుంటున్నారు కదా. అస్సలు కాదండి. ఇది వచ్చేసి నేను న్యూ ఇయర్కి, సంక్రాంతికి మరి మూడు నాలుగు రోజులు కంపల్సరీగా వేసుకోవాలి కదండి. మరి సంక్రాంతికి అలంకరణ ముగ్గులో ఇలా కలర్స్ అన్నీ కూడా పరుచుకుంటే మన వాకిలైతే ఆహా ఓహో అనుకుంటా మానలేరనమాట. వెళ్ళే వాళ్ళు, వస్తున్న వాళ్ళు, పోయేవాళ్ళు అందరికి కూడా ఎంత బాగా వేసావా అని అనాలి కదా మరి. అందుకోసం అయితే నేను ఇన్ని రకాల కలర్స్ అయితే తీసుకొచ్చాము. మరి చలో ఆలస్యం ఎందుకు, బేగం బజార్కి వెళ్ళిపోదాం రండి. మీ అందరినీ కూడా నేను బేగం బజార్కి తీసుకెళ్తాను ఈ బస్సులో. మరి ఏ బస్ ఎక్కాలి, ఎలా వెళ్ళాలి సికింద్రాబాద్ నుంచి అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఆల్ఫా హోటల్ ఉంటుంది, ఆపోజిట్గానే మనకి బేగం బజార్ లేదంటే చార్మినార్ లేదంటే మదీనా వెళ్ళే బస్సెస్ అన్నీ కూడా అక్కడ మనం క్యాచ్ చేసేయాలి. సో నేనైతే ఏ ఏ ఎక్కేసాను. ఇంకా మదీనాలో దిగేసి ఉస్మానియా హాస్పిటల్ ఉంటుంది మనకి, ఆ లైన్ నుంచి అంటే ఎదురుగా నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి ఇలా. సో ఈ లైన్లోనే మనం స్ట్రైట్గా వెళ్తే మనకి రకరకాల మనకి కావాల్సిన వస్తువులన్నీ కనిపిస్తూనే ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో మీరు చూసారు కదా ఉస్మానియా హాస్పిటల్ అనమాట, చాలా పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్. అలాగే ఇక్కడ వెళ్తూ ఉంటే మనకు పెద్ద పెద్ద హండీస్ అంటే మనకు వంట సామాన్లు అన్నీ కూడా కనిపించేస్తూ ఉంటాయి. మనకి అవసరమైనవి, అవసరం లేనివి అన్నీ కూడా మనము ఇక్కడ చూ చూడవచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే సర్కిల్ వచ్చేసింది. చలో ఇంకా మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోదాము. ఇక్కడైతే ఒక స్టాచ్యూ అయితే వచ్చేసింది. ఇంకా లోపటికి వెళ్తే చూడండి ఎన్ని colors అసలు, బ్యాగులు బ్యాగులు అనమాట. అమ్మే వాళ్ళందరూ కూడా హోల్సేల్ రేట్లో అయితే ఇక్కడికి వచ్చేసి తీసుకెళ్ళి అమ్ముతూ ఉంటారు. ఇంకా ఇదే లైన్లో మనకి Bannaji market అయితే ఉంటుంది. మంచి మంచి jewelleries, one gram gold jewellery jewellery artificial jewelleries, మంచి మంచి బ్యాంగిల్స్, ఇంకా మనకి ఏది కావాలన్నా కూడా ఇలా మంచిగా అయితే ఇందులో లభిస్తాయి. Bannaji market తెలియని వాళ్ళు అంటూ ఉండరు. బేగం బజార్లో చాలా మందికే బాగా తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే ఇక్కడ షేర్ చేస్తున్నాను. సో Bannaji మార్కెట్లో కూడా ఒక లుక్ వేద్దామనేసి ఇలా అయితే లోపలికి వెళ్ళాను నేను. మేము వెళ్ళే టైంలో అయితే చాలామంది అప్పుడే షాప్స్ ఓపెనింగ్ చేస్తున్నారనమాట. సో కొంచెం తొందరగా వెళ్ళామన్నట్టుగా అనిపించింది, ఎందుకంటే మేమైతే జస్ట్ colors కోసమే వెళ్ళాము, వేరేది ఏది షాపింగ్ చేయలేదు. సో ఇక్కడైతే మీకు చూపిస్తున్నాను, నేను షేర్ చేస్తున్నాను అంతే. చూసారా, బాక్సెస్లో అన్నీ ప్యాక్ చేసి ఇలా బ్యాంగిల్స్ అయితే చాలా మంచి ఫ్యాన్సీ బ్యాంగిల్స్ ఉన్నాయి, జస్ట్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే. చాలా రకరకాలుగా వెరైటీ ఆఫ్ డిజైన్స్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. కలర్ఫుల్ బ్యాంగిల్స్. మన ఫ్యాన్సీ ఎక్కడైనా మన పార్టీ వేర్కి వెళ్ళాలి అంటే కంపల్సరీగా ఇక్కడైతే ఒక్కసారి విజిట్ చేస్తే అన్నీ లభిస్తాయి. jewellery కూడా చూసారా ఎంత బాగున్నాయో, ఇయర్ రింగ్స్ కూడా. ఒక్కటి చెప్పాలా అండి, ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ నుంచే హోల్సేల్గా తీసుకెళ్ళి మన బ్యాంగిల్ స్టోర్లో కానీ ఎక్కడన్నా ఇంట్లో కూడా సేల్ చేస్తున్నారు కదా. ఇవాళ రేపు బిజినెస్గా స్టార్ట్ చేశారు కదా లేడీస్ అంతా కూడా, అలా కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్తారు. హోల్సేల్ మార్కెట్ అన్నమాట. Bannaji market నుంచి అలా బయలుదేరేసి ఇక్కడ Nagari మార్కెట్కి అయితే వచ్చేసాము. ఈ గల్లీలో ఉంటాయండి, ఎక్స్ బడ్కర్ ఎక్కుంటాయి. ప్రతి ఒక్క ఐటెం మనకి ఇక్కడైతే లభిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు Bannaji market కానీ Nagari market కానీ బేగం బజార్కి వచ్చారంటే విజిట్ చేయకుండా అయితే వెళ్ళరనమాట. లేడీస్కి సంబంధించినవి అన్నీ కూడా మనకి వేసుకునేవి పర్ల్స్, ఇలాంటి పూసల దండలు కానీ మంచి మంచి పర్ల్స్ మాలాలు కానీ మంచిగా దొరుకుతాయి. సో ఇక్కడ వచ్చేసి నాకు బాగా నచ్చింది ఇది. సో ఇది రేట్ అడిగితే మాత్రం ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా చెప్తూ ఉన్నారనమాట. మనం బార్గెనింగ్ చేయొచ్చు అనమాట. బార్గెనింగ్ చేస్తే ఓ హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా అయితే తగ్గించేసి ఇస్తారు. కరెక్ట్ వాళ్ళు చెప్పిన రేట్కి అయితే మనం తీసుకోకూడదు. ఇది ఒక్కటైతే ప్లస్ పాయింట్గా మనకి గుర్తించుకోవాలన్నమాట. బార్గెనింగ్ అయితే వచ్చిన వాళ్ళు కంపల్సరిగా బార్గెనింగ్ చేయొచ్చు ఏం చక్కగా. ఈ నగరి మార్కెట్లో అలా స్ట్రైట్గా వెళ్తుంటే మనకి జ్యువెలరీస్ అయితే బోలెడన్ని ఉంటాయండి. వన్ గ్రామ్ గోల్డ్ నుంచి ఆర్టిఫిషియల్ వరకు ఇలాంటివన్నీ కూడా కావాల్సిన వస్తువులన్నీ, బ్రైడల్ వేర్ కానీ మనకి పార్టీ వేర్ ఫంక్షన్స్కి ఏది కావాలన్నా ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఈ Nagari market దొరుకుతుంది. అలాగే ఈ లోపలికి స్ట్రైట్గా వెళ్తే పాకీజా జ్యువెలర్స్ అని ఉంటుంది. చాలా జ్యువెలరీ అంటే మంచి మంచి జ్యువెలర్స్ తక్కువ బడ్జెట్లో అయితే మనం తీసుకోవచ్చు అనమాట పాకీజా. సో నేను అక్కడ వీడియో అయితే తీయలేదు, షేర్ చేయలేదన్నమాట. మీరు ఒకవేళ Nagari market వెళ్తే డెఫినెట్గా పాకీజా వరకు వెళ్ళి రండి. మంచి జ్యువెలర్స్ అయితే మనకి జ్యువెలరీ అయితే దొరుకుతుంది. మంచి మంచి బ్యాంగిల్స్ కానీ మంచి మనకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అన్నమాట జ్యువెలరీ కూడా తీసుకోవచ్చు. ఇంకా అలా Nagari market అంతా చుట్టూ ఒకసారి లుక్ వేసేసి, అంటే విండో షాపింగ్ అనమాట, న్యాచురల్ షాపింగ్ అయితే కాదు. సో విండో షాపింగ్ అలా లుక్ వేసేసి ఇక్కడైతే వచ్చేసాము colors కోసం. మనం వచ్చింది అసలు colors తీసుకోవడానికి కదా. సో అలా విండో షాపింగే చేసాము. ఎక్కడ ఏం లభిస్తున్నాయి చీప్ అండ్ బెస్ట్ కానీ జస్ట్ విండో షాపింగే. సో ఇక్కడైతే colors అయితే న్యాచురల్ షాపింగ్ చేసామంట. చెప్పాను కదండి ఆల్రెడీ మీరు చూసారు ఫస్ట్ వీడియోనే colors అన్నీ కూడా తీసుకుని అన్నీ షేర్ చేశాను. సో ఇక్కడ నుంచి అవన్నీ colors కూడా తీసుకున్నాను. ఒక ఫోర్టీన్ colors వరకు అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ జాజు అంటే మనకు జయగురు అంటాం కదా, అలుకుతాము బయట వాకిట్లో రెడ్ కలర్లో ఉంటుంది. సో అది కూడా ఇక్కడ నుంచే తీసుకున్నాను అనమాట. సో అన్ని colors ఇక్కడ ఎన్ని colors ఉన్నాయో అన్నీ అయితే నేనైతే తీసుకున్నాను. మీరు నమ్మలేరు అనమాట నేను ప్రైస్ చెప్పానంటే జస్ట్ ట్వంటీ రూపీస్కి కేజీ అండి. అవునండి నిజమే, ట్వంటీ రూపీస్కి కే కేజీ అనమాట. మీరు విన్నది కరెక్టే. ట్వంటీ రూపీసా అని అను షాక్ అవుతున్నారు కదా, జస్ట్ ట్వంటీ రూపీస్ మాత్రమే కేజీ. కానీ ట్వంటీ రూపీస్ చీప్గా అనుకుంటున్నాం, కానీ ఇది తీసుకెళ్ళేటప్పుడు ఉంటుంది చూడండి బరువు, ఆ బరువు మోయలేక అబ్బా నానా తంటాలు పడ్డాయి అయితే తీసుకెళ్ళాము. ఇంకా బేగం బజార్ వచ్చారంటే అజ్ Ajiz plaza వెళ్ళని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు. దీని లోపట ఉంటుంది చూడండి అసలు అసలు variety of gift gift items కానీ మనకి కావాల్సిన పర్ఫ్యూమ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ చాలా బాగా లభిస్తాయి. సో బేగం బజార్లో ఇదైతే స్ట్రీట్ షాపింగ్. ఇలా colors కోసం వచ్చి colors అన్నీ కూడా తీసుకున్నాము. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా విజిట్ చేసి colors కొనుక్కోండి. మళ్ళీ సార్ కొత్త వీడియోలు కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.